నమస్తే అండి.
నమస్తే అన్న, చెప్పండి.
ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజశేఖర్.
ఏ ఊరు?
మాది పిఠాపురం నియోజకవర్గం, యు కొత్తపల్లి మండలం, కొత్తపల్లి విలేజ్.
ఓకే, వేరేగా అనుకోదు, మీరు ఏ కమ్యూనిటీ?
మేము షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ మాల.
ఓకే అండి. ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఓసీలు మాత్రమే వేస్తారు, ఓసీలు మాత్రమే ఓట్లు పడతాయి అన్న ఎవ్వరు వేయరని చెప్పని ఒక ప్రభావితమైన ప్రభావితం అయితే జరుగుతుంది బయట. దాన్ని మీరు ఏ రకంగా అంటారు?
మేము జగన్మోహన్ రెడ్డికి మా ఎస్సీలు ఎందుకు ఓటేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మీరు మమ్మల్ని ఎలా క్యాచ్ చేశారు? మాలలంటే మీ మాలలంటే మాకు మేనమామలు అన్నారు. మేనమామకి ఏం చేశారండి మీరు? మా ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేశారు. రద్దు చేసి ఏం చేశారండి? డాక్టర్ సుధాకర్ని అన్యాయంగా మాసుకు కోసం చంపేశావు జగన్మాయ, అది తెలీదా? అనంతబాబు ఎమ్మెల్సీ, అతని డ్రైవర్ని, అతని బాడీని డోర్ డెలివరీ చేసావు. అలాంటి వాడికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చావు మాయా. నీకు ఎలాగేస్తాం మాయా మేము ఓటు? ఒక్క మాట రా, ఒక్కసారి నువ్వు పిఠాపురం వచ్చావు రామాయా, నీకు ఎందుకు వేయాలో క్లారిటీగా ఇస్తాను నేను. ఎందుకు వేయాలి మాయ నీకు ఓటు? కేవలం మేము కాపులంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ అనుకుంటున్నారు. కాపులంటే పవన్ కళ్యాణ్ కాదు, మేము మాలలం కూడా మేము పవన్ కళ్యాణ్కి వేస్తాం. ఇది బరాబర్.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు అభివృద్ధి పరంగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడంటారా?
అభివృద్ధి పరంగా కాదు, అభివృద్ధి పరంగా వందకి నూట ఇరవై పర్సెంట్ జగన్మాయ ఫెయిల్ అయ్యాడు. ఎందుకంటే జగన్మాయ అంటున్నానంటే రెండు వేల పంతొమ్మిదిలో అతను మమ్మల్ని ఇలాగే సంబోధించాడు, మాలలంటే మీరు మా మేనమామలు అని సంబోధించాడు. అందుకని నేను ఇప్పుడు అలాగే సంబోధిస్తున్నాను, మాయా నీకు ఎందుకు వేయాలి ఓటు?
ఓకే, మీరు అన్నట్టుగానే మీ జగన్మాయ మరి మద్యపానం నిషేధం చేసే ఓటు అడుగుతానడు కదా.
మద్యపాన నిషేధం ఎక్కడ చేసామాయా? మొత్తం హైదరాబాద్లో చూసుకుంటే మొత్తం ఎక్కడ పడితే అక్కడ స్కానర్లు పెట్టారు. ఎందుకు పెట్టాడు స్కానర్లు? అది గవర్నమెంట్ చెల్లుతుందని. మాయా నువ్వు ఎలా తీసుకుంటున్నావు డబ్బులు? చేతితో తీసుకుంటున్నావు, మొత్తం అంతా నీ ఖజానాలోకి వెళ్ళిపోతున్నాయి కదా మాయా డబ్బులు. నీకు ఇంకెలాగేస్తాం మా ఓటు? ఎక్కడ తెస్తావు? పిచ్చి పిచ్చి బ్రాండ్లన్నీ పెట్టావు, నీకు ఎలాగేస్తాం మా మన ఓటు? నీకు అసలు వేసేదే లేదు.
ఓకే, ఇప్పుడు అసలు ఒక బ్రాండ్ కూడా మంచిది లేదా?
ఒక్క బ్రాండ్ మంచిది ఏముందన్నా? ఒక్కటి లేదు. అసలు మందు కోసం మనం మాట్లాడుకుంటాం, తర్వాత మందు పరంగా జగన్మాయ ఫెయిలు.
ఓకే, మరి అమ్మఒడి ఇస్తున్నాడు,
అమ్మఒడి ఎవరికి ఇస్తాడండి? ఫస్ట్ సంవత్సరం ఇచ్చాడు అమ్మఒడి, ఇద్దరున్న వాళ్ళకి తరొచ్చాడు. రెండో సంవత్సరం నుంచి ఇద్దరిలో వాళ్ళ కట్.
ఇంకా తర్వాత రాలేదా?
ఎలాగేస్తారు మా అన్ని కటింగ్లు కటింగ్లు. మంగళోడు కూడా ఏడు మా అన్ని కటింగ్లు, నువ్వు వేస్తున్నావు అన్ని కటింగ్లు. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను ఇప్పుడు, నాకు నువ్వు కరెక్ట్గా పరిశ్రమలు తీసుకొస్తే నేనే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఈ వైజాగ్లోనో విజయవాడలోనో గుంటూరులోనో లేకపోతే ఆ చిత్తూరులోనో లేకపోతే నెల్లూరు సిటీ శ్రీ సిటీలోనో ఎక్కడో ఉద్యోగం చేసుకుంది నేను.
సరే అండి.
ఇప్పుడు నేను ఈ రాష్ట్రం దాటి పరాయి రాష్ట్రంకి వెళ్ళి ఉద్యోగం చేసుకునే బాధ్యత నాకు కల్పించాను. కానీ అంతే, అంత మహోన్నతమైన ఎత్తు నువ్వు, చాలా మంచివాడు. కియా మోటార్స్ తెచ్చాడు మాయా చంద్రబాబు నాయుడు. నువ్వేం తెచ్చావు మాయా? ఏపీ స్పెషల్ స్టేటస్ తెచ్చావు. ఏటి లిక్కర్ రూపంలో? స్టేటస్ అంటే ఆ స్టేటస్ కాదు, లిక్కర్ రూపంలో తెచ్చావు నువ్వు.
ఏమన్నామాయా ఢిల్లీ వెళ్ళి మెడలు ఉంచుతాను మెడలు ఉంచుతాను అన్నావు, ఏముంచామాయా? ఆడు సాల్వా గబ్దా అంటే నీ మెడ వంగిపోతుంది ఫస్ట్. ఆడి మెడ ఉంచలేదు నువ్వు, ఢిల్లీ మోడీ తాద్ది, నీ మెడ వంగిపోతుంది ఫస్ట్.
ఓకే, ఇప్పుడు మరి మీ నియోజకవర్గంలో పిఠాపురమే కదా మీది?
మాది పిఠాపురం నియోజకవర్గం.
అదే మీ నియోజకవర్గంలో లక్ష నుంచి రెండు లక్షల వరకు ఓట్లకి పంచిపెట్టే ప్రభావితం చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. దాన్ని మీరు తీసుకుంటారా? తీసుకుని వేస్తారా?
నేను ఒకటి చెప్తున్నాను చూడండి, ఫస్ట్ పవన్ కళ్యాణ్ గెలుపు పక్కా. పవన్ కళ్యాణ్ గెలుపు పక్కా అయినప్పుడు వంగ గీత ఒక సైడ్కి వచ్చేద్ది. ఒక సైడ్కి వచ్చేసిన వాళ్ళు డబ్బు ఎలా పంచి పెడతారో ఒక మాట చెప్పండి.
పంచిపెట్టరని ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు పంచి పెడతారు?
ఓడించాలని.
నీకు ఫిఫ్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే బరాబర్కు ఉంటే ఆమె మేము పోటీ ఈయనకి మేము పోటీ అని పంచి పెడతారు. ఈయన already ninety nine percent confirm అయిపోయాడు కదా. కన్ఫర్మ్ అయిపోయినప్పుడు ఆ ఒక్క పర్సెంట్ కోసం ఎందుకు ఖర్చు పెడుతుంది? ఆ డబ్బులు ఎవరైతే నీకు చిత్తూరు నుంచి వస్తున్నారో, లేకపోతే గుడివాడ నుంచి వస్తున్నాడో, లేకపోతే గుంటూరు నుంచి వస్తున్నారో వాళ్ళ ఖజానాలోకి వెళ్ళిపోతాయి ఈ డబ్బులు, జగన్మాయ పంపించి డబ్బులు అన్నీ. అంతే తప్ప ఇక్కడ ఓటర్లకి ఏమి లాభం ఉండదు.
అంటే అంటే ఇప్పుడు పిఠాపురం పేరు చెప్పి డబ్బులు పంపిస్తే అవి కూడా మీ జగన్ మామికి నష్టమే అంటావా?
జగన్మామికి నష్టం కాదు మాయా, నువ్వు డబ్బులు పంపించుకో, ఎందుకంటే డబ్బులు పంపిస్తే నీ ఖజానాలోంచి కొన్ని కోట్లు బొక్క, నువ్వు పంపించుకో.
అంటే వారు వన్ సైడ్ అంటావు.
వారు వన్ సైడ్ కాదండి, do or డైలో ఒక మనిషి యుద్ధంకి వెళ్ళి రైడ్కి వెళ్ళాడంటే మొత్తం ఏడుగురిని తెచ్చేస్తే ఎలా ఉంటుంది? అలాంటి రైడ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, అతనికి సపోర్ట్గా వర్మ గారు చేస్తున్నారు ఇక్కడ, అంతే.
ఓ సూపర్. వర్మ గారిని నమ్మొచ్చా లేకపోతే చాప కింద నీళ్ళగా ఏమన్నా దెబ్బేస్తారా?
వర్మ గారు నమ్మొచ్చు అంటే అండి, మేము రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వర్మ గారు ఇక్కడే ఉంటున్నారు, ఎక్కడికి వెళ్ళరైనా ఎప్పుడైనా సరే మా ప్రజల కష్టాలు అన్నీ చూసిన వ్యక్తి అతను, ఎక్కడికి వెళ్ళడు, మమ్మల్ని ఇక్కడే ఉన్నాడు.
అదే నమ్మొచ్చు, పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు సపోర్ట్ చేస్తారంటావు.
పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు ఇక్కడ, ఎమ్మెల్యే కింద గెలిస్తే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఓన్లీ సినిమాలు తీసుకుని జస్ట్ అసెంబ్లీకి వెళ్తారంతే. ఇక్కడ మొత్తం పిఠాపురం, గొల్లప్రోలు మండలం, కొత్తపల్లి మండలం ఈ మూడు వాటిని ప్రజల సమస్యలు తీరినాకే పవన్ కళ్యాణ్ గారు ఎస్విఎస్ఎన్ వర్మ గారిని పెట్టారు. వర్మ గారి బాధ్యత అలా నెరవేరుతూ ఉంటుంది. అతను మాత్రం మా ప్రజల కష్టాలు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు, ప్రజల కష్టాలు ఎప్పుడు తీరుతూనే ఉంటాడు అతను.
Thank you bro, thank you.
Thanks అన్న.
నమస్తే అండి, ఏం పేరు సార్?
నమస్తే, చెప్పండి సార్. నా పేరు లాజర్ అండి, దుర్గడండి,
ఎవరండి? దుర్గాడంటే ఎక్కడ, ఏ నియోజకవర్గం?
పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గడండి.
ఓకే, ప్రస్తుత రాజకీయ పరిస్థితులు మీ పిఠాపురం నియోజకవర్గంలో ఎలా ఉన్నాయి?
వందకి వంద శాతం పవన్ జీ అండి. పార్టీ జనసేన అనేది మాకు ముఖ్యం కాదండి, మాకు ముఖ్యం పవన్ కళ్యాణ్
గెలవాలి,
గెలవాలి. గెలిచిపోతాడు, మెజార్టీ అనేది తెలియదు తప్ప గెలిచేసేడే.
గెలుస్తాడా?
మెజార్టీ అన్నది ఎంతనేది తెలీదు
అలా కాదండి, ఇప్పుడు ఓకే మీరు మీ అభిమానంతో బాగానే చెప్తున్నారు. ఒక కమ్యూనిటీకో లేకపోతే ఒక కులానికో పరిమితం చేసే ప్రయత్నం జరుగుతుంది.
కాదండి. కొంతమంది వైఎస్ఆర్ నాయకులు కొంతమంది కావాలని కమ్యూనిటీ పరంగా చేసడానికి చేస్తారు, అది మీకు తెలిసిన విషయం. అది అది ఎక్కడైనా చేస్తారు వీళ్ళు.
ఓకే, మీ ఇంతకుముందు మీరు ఏ పార్టీకి ఓటేశారు?
వైఎస్ఆర్ చేసాం, వైఎస్ఆర్లో ఉన్నాం.
మీరు ఇంతకుముందు ఏ పార్టీలో ఉన్నారు? ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఇప్పుడు పవన్ జీ
పవన్ జీలో ఉన్నారా? మారిపోయారా వైఎస్ఆర్ నుంచి?
<laughs> మాకు కావాలండి సీఎం రేస్ క్యాండిడేట్ అండి.
ఎందుకు ఎందుకని మారిపోయారు?
రాక రాక వచ్చాడండి పిఠాపురం కోరుకునైనా ఆయనకి వెయ్యాలి తప్పదు. ఒక్కసారి శాసనసభ పంపించాలా, శాసనసభలో జరుగుతున్న అకృత్యాలు ఒకసారి చూడాలైనా. వన్ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ పంపిస్తాం, వంద శాతం వందకే
పంపిస్తారా మరి అసెంబ్లీకి పవన్ కళ్యాణ్? అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు వేస్తారు ఇక్కడ ఈక్వాలిటీ.
ఈక్వాలిటీ. ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఆయన ఒక్కసారి పంపించాను అంటున్నాడు. చూద్దాం, చాలామంది పంపించాము ఇక్కడ, వంగ గీతను పంపించాము, వెన్న నాగేశ్వరం పంపించాము, ఇంకా చాలామంది పంపే వాని
అంటే కొంతమంది నాన్ లోకల్ అంటున్నారు.
కాదు కాదు అందరూ నాలుగు లక్షలు ఇక్కడ పోటీ చేసిన అందరూ ఇద్దరు ముగ్గురు. దొరబాబు గారిది కొవ్వూరు, వంగ గీత కాకినాడ, వీళ్ళు ఎవరు ఏంటండి ఏ పార్టీలు చెప్పండి.
ఓకే ఓకే.
బీజేపీలో కూడా మాకు దొరబాబుని పంపించలేదా మేము?
బీజేపీ తరఫున కూడా గెలిపించారు. అవును అవును, వాస్తవం అది.
మరి చెప్పండి సరే.
రికార్డు చూసుకుంటే, చరిత్ర చూసుకుంటే బీ దొరబాబు కూడా బీజేపీ నుంచి పోటీ చేసి గెలిచిన ఉంది. ఓకే,
మా పిఠాపురం అంతా కూడా చాలా చూసుకుంటే మీరు చూసుకుంటే ఒకసారి చూసుకోండి, అంతా రివర్స్ ఉంటుంది చూసుకోవాల్సింది. పార్టీలో అక్కడ అధికారంలో ఉన్న పార్టీ ఇక్కడ ఉండదు.
అవును.
ఇక్కడ ప్రజలు కూడా చాలా చక్కగా ఇస్తారు తీర్పు కూడా. ఇక్కడ ప్రజలు.
హాయ్ బ్రో, ఏం పేరు?
హాయ్ అన్న. అజయ్ అన్న, ఉప్పాడ కొత్తపల్లి.
అజయ్. ఏ ఊరు మీది? ఉప్పాడు కొత్తపల్లి. అంటే పిఠాపురమేగా.
అవునన్న, పిఠాపురం నియోజకవర్గం.
ఏంటి అలా ఉంటుంది మూమెంట్?
మంటెక్కేద్దన్న, మంట పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ అంతా జై బాగుంటుందన్న.
బాగుంటుందా? అంటే పెద్ద పెద్దోళ్ళు పెద్దోళ్ళంతా ఏమంటున్నారంటే ఓడించేస్తాం అంటున్నారు కదా.
అన్న
పెద్దోళ్ళు అంటే వైసీపీ వాళ్ళు, ముసలాళ్ళు, ముద్రగడ లాంటి వాళ్ళు.
అన్న ఎంతమంది ఏ చెప్తారన్న, కానీ ఇక్కడ వన్ సైడ్ అన్న జనసేన. జనసేన నెగ్గాలంటే ఫస్ట్ అంత కష్టం మా వర్మ గారిది. వర్మన్న లేకపోతే పవన్ కళ్యాణ్ లేడు
వర్మ గారు సపోర్ట్ చేస్తారా మరి?
అన్న, హండ్రెడ్ పర్సెంట్ అన్న. మా అన్న ఇప్పుడు హామీ ఇచ్చాడు మా వర్మన్న,
వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి సపోర్ట్ చేస్తారా?
ఫుల్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ పక్క బంగారు ప్లేట్లో ఇస్తానని చెప్పాడన్న.
మరి తెలుగు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు సపోర్ట్ చేస్తారా?
మొత్తం తెలుగుదేశం అంతా మన పవన్ కళ్యాణ్ నాకు ఫుల్ సపోర్ట్ అన్న.
ఓకే,
ఆయన్ని బంగారు ప్లేట్లో మీ అసెంబ్లీకి తీసుకెళ్తాం,
ఓ సూపర్. అంటే అంత అభిమానం పెంచుకున్నారు మీరు అంతా.
పెంచుకున్నాం అంతా మా పెద్ద నాయకుడు మా చంద్రన్న చెప్పాడు కాబట్టి, మా వర్మన్న మాకు ఆర్డర్ ఇచ్చాడు కాబట్టి ఈరోజు మా పవన్ అన్న నెగ్గించుకుంటాం మేము.
ఇప్పుడు మరి ఓకే, ఇప్పుడు మరి గీత గారిని ఎందుకు వద్దనుకుంటున్నారు?
అన్న గీత గారు నాకు ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు నేను గీత గారికి వేసాను ప్రజారాజులు ఉన్నప్పుడు. ఆవిడ అక్కడి నుంచి మా పార్టీ మారిపోయింది. ఆవిడ మా ఎమ్మెల్యే ఓటు వేసినప్పుడే చూశాను నేను. అప్పటి నుంచి నెగ్గినప్పుడు నెక్స్ట్ ఎంపీ కూడా నెగ్గింది, అప్పుడు కూడా అస్సలు చూడలేదు. మొన్న డీసెంట్గా చూసాను అంతే, ఏదో రోడ్డు అంటే వచ్చినప్పుడు
ఇప్పుడు అంటే ఓట్లు ఆడడం కోసం వస్తున్నారు, మళ్ళీ ఈ ఐదేళ్ళు రాలేదా?
రాలేదన్న. ఎంపీగా ఉన్నప్పుడు మా ఊరికి ఏం చేయలేదు, ఆవిడ అసలు రా రాలేదు.
అంటే ఆ కారణంతో ఓడించి పవన్ కళ్యాణ్ గెలిపించుకుందాం అనుకుంటున్నావా?
అలా లేదన్న, మాకు ఏదైనా పని చేయాలి. ముందు మా వర్మన్న నెగ్గినప్పుడు మా వర్మన్న చాలా గట్టిగా పనిచేశాడు టీడీపీ తరపు నుంచి. కొన్ని కారణం వల్ల అన్న నగ్గలేకపోయాడు. కానీ ఇప్పుడు పవన్ అన్న పని చేస్తాడని నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే అంత పెద్ద ఆయన వచ్చి ఒక అధికారంలో అంటే ఒక పవర్ స్టార్ అన్ని వదులుకొని ఈరోజు చిన్న నియోజకవర్గం అయిన పిఠాపురానికి వచ్చినప్పుడు అనేక మంది అన్నమయ్యకి రాయలేనే చూస్తున్నారు. పెద్ద పెద్ద నాయకుల్ని జగన్ గారు పంపించి ఓడించాలని ట్రై చేస్తారు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎంతమంది వచ్చినా పక్కా హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ నెగ్గుతాడన్న,
అంటే ఇవాళ వర్మ గారు నమ్మకంగా పవన్ కళ్యాణ్ గెలుపుకి తోడ్పడతారని అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతాడన్న, తోడ్పడతారు. వర్మన్న ఆర్డర్ ఇస్తే మా తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం పిఠాపురం నియోజకవర్గం అందరూ
అంటే ఆర్డర్ ఇస్తే అంటారు, ఇంకా ఆర్డర్ ఇవ్వలేదా మీకు?
ఇచ్చారన్న, హండ్రెడ్ ఇచ్చారు కాబట్టి అంత ధైర్యంగా మాట్లాడుతున్నాను నేను. మా వర్మ గారు మాకు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మనం పైన చంద్ర అని చెప్పాడు, మనం వినాలి. మన పవన్ కళ్యాణ్ని బంగారు ప్లేట్లో అసెంబ్లీకి తీసుకెళ్లాలని ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మేము పని చేస్తాం.
Thank you సోదరా, మంచి అభిమానం చూపిస్తున్నారు మీరు. మరి చిన్న ఇంకో మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ సినిమా హీరో కదా, ఇక్కడ ఉండడు కదా, గెలిచిన తర్వాత ఇక్కడ ఉంటాడు ఉండడు అని అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి? మీ వర్మ గారు మీకేం చెప్పారు, మీరేమనుకుంటున్నారు?
అన్న వర్మ గారు ఏం చెప్పారన్న, వర్మ గారు ఆయన ఉంటాడు అంతే కదన్నా. నిన్న డీసెంట్గా మా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఇల్లు కొనుక్కున్నారు, చేబోలు ఇల్లు కొనుక్కున్నారు, నిన్నే ఓపెనింగ్ అయ్యింది, ఆయన ఉన్నాడు అని ఉన్నాడు ఆయన.
నిన్న మొన్న ఉగాది నాడు.
అవునన్న,
ఓకే, చెప్పండి.
ఆయన నగ్గుతాడన్న, హండ్రెడ్ పర్సెంట్ ఆయన పని చేస్తాడు, పని చేస్తాడు అనే వాళ్ళకే మేము పని చేస్తాం.
మరి మీ ముద్రగడ ప్రభావం ఏముండదా? ముద్రగడ పద్మనాభం గారి ప్రభావం?
అసలు ఆయన ఎవరో నాకు ఇప్పుడు కూడా తెలియదన్న. నాకు ఇరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు.
అదేంటయ్యా, కాపు నాయకుడు ఉప్మా ఉప్మా పెట్టాను అందరికీ అంటున్నాడు.
ఏమో తిన్నాళ్ళు చెప్తారు, మేము తినలేదు ఎప్పుడు మరి.
అంతేనా?
అంతేనా?
ఓకే, అయితే thank you తమ్ముడు.
ఓకేనా, thank you.